Telugu Home Work Jobs ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఇంటి నుండి పని చేయగల మరొక ఉపయోగకరమైన ఉద్యోగ అవకాశం గురించి తెలుసుకుందాం. అదే Amazon Flipkart seller support agent ఉద్యోగం. ఎవరికైతే ఈ-కామర్స్ ప్లాట్ఫారంల గురించి ప్రాథమిక అవగాహన ఉందో మరియు కంప్యూటర్ నైపుణ్యాలు కలిగి ఉన్నారో వారికి ఇది ఒక చక్కటి అవకాశం. ఈ ఉద్యోగంలో మీరు ఇంటి నుండే అమెజాన్ లేదా ఫ్లిప్కార్ట్ వంటి ఆన్లైన్ మార్కెట్ ప్లేస్లలో తమ ఉత్పత్తులను విక్రయించే సెల్లర్లకు సహాయం చేయవలసి ఉంటుంది, ముఖ్యంగా ప్రొడక్ట్లను అప్లోడ్ చేయడంలో మరియు లిస్టింగ్ సమస్యలను పరిష్కరించడంలో. ఈ వీడియోలో ఈ ఉద్యోగం యొక్క పూర్తి వివరాలను మనం తెలుసుకుందాం. మొదటగా ఈ జాబ్ రోల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఏమిటో చూద్దాం. అమెజాన్ లేదా ఫ్లిప్కార్ట్ సెల్లర్ సపోర్ట్ ఏజెంట్ యొక్క ప్రధాన పని ఏమిటంటే ఆన్లైన్లో తమ ఉత్పత్తులను విక్రయించడానికి ప్రయత్నిస్తున్న విక్రేతలకు, సెల్లర్లకు సహాయం చేయడం. ఇది వారు తమ ప్రొడక్ట్లను ప్లాట్ఫారంలో ఎలా లిస్ట్ చేయాలి, వాటి యొక్క వివరణలు మరియు చిత్రాలను ఎలా అప్లోడ్ చేయాలి మరియు లిస్టింగ్లో ఏమైనా సమస్యలు ఉంటే వాటిని ఎలా పరిష్కరించాలి అనే విషయాలపై వారికి మద్దతు ఇవ్వడం. ఈ ఉద్యోగం యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటంటే సెల్లర్లు తమ ఉత్పత్తులను విజయవంతంగా ఆన్లైన్లో విక్రయించడానికి సహాయం చేయడం ద్వారా ప్లాట్ఫారం యొక్క మొత్తం అమ్మకాలను పెంచడం మరియు సెల్లర్ల యొక్క సంతృప్తిని మెరుగుపరచడం. ఇప్పుడు ఈ ఉద్యోగంలో మీ యొక్క ముఖ్యమైన బాధ్యతలు ఏమిటో వివరంగా తెలుసుకుందాం. మీ ప్రధాన కర్తవ్యం ఏమిటంటే సెల్లర్ల నుండి వచ్చే ప్రశ్నలకు మరియు సమస్యలకు ప్రతిస్పందించడం, ముఖ్యంగా ప్రొడక్ట్ లిస్టింగ్కు సంబంధించినవి. మీరు వారికి ప్రొడక్ట్లను ఎలా అప్లోడ్ చేయాలి, సరైన కేటగిరీని ఎలా ఎంచుకోవాలి మరియు ఆకర్షణీయమైన వివరణలు మరియు అధిక నాణ్యత గల చిత్రాలను ఎలా జోడించాలి అనే దాని గురించి మార్గదర్శకత్వం అందించాలి. ఒకవేళ సెల్లర్లు లిస్టింగ్లో ఏమైనా ఎర్రర్లను లేదా సమస్యలను ఎదుర్కొంటే వాటిని గుర్తించి పరిష్కరించడంలో మీరు వారికి సహాయం చేయాలి. మీరు ప్లాట్ఫారం యొక్క పాలసీలు మరియు మార్గదర్శకాల గురించి బాగా తెలిసి ఉండాలి, తద్వారా మీరు సెల్లర్లకు సరైన సమాచారం ఇవ్వగలరు. మీరు ఇమెయిల్, చాట్ లేదా ఫోన్ ద్వారా సెల్లర్లతో కమ్యూనికేట్ చేయవలసి రావచ్చు. మీరు మీ యొక్క సంభాషణల యొక్క రికార్డును నిర్వహించాలి మరియు అవసరమైతే సమస్యలను ఉన్నతాధికారులకు నివేదించాలి. మీరు మీ పనిని సమయానికి పూర్తి చేయాల్సి ఉంటుంది మరియు మీ టీమ్ లీడ్ లేదా సూపర్వైజర్ నుండి వచ్చే సూచనలను పాటించాల్సి ఉంటుంది. ఈ ఉద్యోగానికి ఎవరు అర్హులు అంటే దీనికి ముఖ్యంగా ఈ-కామర్స్ ప్లాట్ఫారంల, ముఖ్యంగా అమెజాన్ లేదా ఫ్లిప్కార్ట్ గురించి ప్రాథమిక అవగాహన ఉండాలి.
కంప్యూటర్ మరియు ఇంటర్నెట్ యొక్క మంచి పరిజ్ఞానం ఉండాలి. మంచి కమ్యూనికేషన్ మరియు ఇంటర్పర్సనల్ స్కిల్స్ ఉండాలి, ఎందుకంటే మీరు సెల్లర్లతో స్పష్టంగా మరియు మర్యాదగా సంభాషించవలసి ఉంటుంది. సమస్యలను పరిష్కరించే మరియు వివరాలపై శ్రద్ధ పెట్టే సామర్థ్యం ఉండాలి. తెలుగు మరియు లేదా ఆంగ్ల భాషల్లో మంచి టైపింగ్ వేగం మరియు వ్రాత నైపుణ్యం ఉండాలి. కస్టమర్ సర్వీస్ అనుభవం ఉంటే అది అదనపు ప్రయోజనం కలిగిస్తుంది. కానీ ఈ-కామర్స్ ప్లాట్ఫారంలపై ఆసక్తి మరియు నేర్చుకునే తపన ఉన్న ఎవరైనా ఈ ఉద్యోగానికి దరఖాస్తు చేసుకోవచ్చు. పని వేళల గురించి మాట్లాడితే, Amazon Flipkart seller support agent ఉద్యోగాలు సాధారణంగా షిఫ్ట్ల వారీగా ఉంటాయి. ఇది ఫుల్ టైం లేదా పార్ట్ టైం కావచ్చు. పని వేళలు ప్లాట్ఫారం యొక్క కస్టమర్ సపోర్ట్ అవసరాలపై ఆధారపడి ఉంటాయి మరియు రాత్రి షిఫ్ట్లు లేదా వారాంతపు షిఫ్ట్లు కూడా ఉండవచ్చు. మీరు వారంలో నిర్దిష్ట గంటలు పనిచేయవలసి ఉంటుంది మరియు మీ షెడ్యూల్ను మీ టీమ్ లీడ్ నిర్ణయిస్తారు. ఇక జీతం విషయానికి వస్తే, ఇది మీ యొక్క కమ్యూనికేషన్ స్కిల్స్, మీ సమస్య పరిష్కార నైపుణ్యాలు మరియు మీరు పనిచేసే కంపెనీ యొక్క విధానాలపై ఆధారపడి ఉంటుంది. ప్రారంభ స్థాయిలో మీరు నెలకు పన్నెండు వేల రూపాయల నుండి ఇరవై రెండు వేల రూపాయలు వరకు సంపాదించే అవకాశం ఉంటుంది. మీ అనుభవం మరియు మీ యొక్క పనితీరు పెరిగే కొద్దీ మీ జీతం కూడా పెరుగుతుంది. కొన్ని కంపెనీలు పనితీరు ఆధారంగా ప్రోత్సాహకాలు కూడా ఇవ్వవచ్చు. చాలా కంపెనీలు కొత్తగా చేరిన సెల్లర్ సపోర్ట్ ఏజెంట్లకు వారి యొక్క ప్లాట్ఫారం యొక్క కార్యకలాపాలు, ప్రొడక్ట్ లిస్టింగ్ విధానాలు మరియు కస్టమర్ సర్వీస్ నైపుణ్యాలపై శిక్షణ ఇస్తాయి. ఈ శిక్షణలో సాధారణంగా సెల్లర్లు ఎదుర్కొనే సమస్యలు మరియు వాటిని ఎలా పరిష్కరించాలో నేర్పుతారు. ముఖ్యంగా గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే, ఈ ఉద్యోగానికి లేదా మరే ఇతర ఉద్యోగానికి కూడా మీరు ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎవరైనా ఈ ఉద్యోగం కోసం డబ్బులు అడిగితే అది ఖచ్చితంగా మోసపూరితమైన ప్రకటన అని గుర్తుంచుకోండి. నిజమైన కంపెనీలు ఉద్యోగం ఇవ్వడానికి డబ్బులు అడగవు. అప్లికేషన్ ప్రక్రియ పూర్తిగా ఉచితం. ఇప్పుడు ఈ ఉద్యోగానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఒక అప్లికేషన్ లింక్ ఇవ్వబడుతుంది. ఆ లింక్పై క్లిక్ చేసి అక్కడ అడిగిన మీ యొక్క వ్యక్తిగత వివరాలు మరియు మీ యొక్క ఈ-కామర్స్ అనుభవానికి సంబంధించిన సమాచారాన్ని నమోదు చేయండి. మీ యొక్క కమ్యూనికేషన్ మరియు సమస్య పరిష్కార నైపుణ్యాల గురించి కూడా తెలియజేయవచ్చు. మీ దరఖాస్తును జాగ్రత్తగా నింపండి మరియు నిజమైన సమాచారం ఇవ్వండి. ఒకవేళ మీ ప్రొఫైల్ వారికి సరిపోతే వారు మిమ్మల్ని తదుపరి ప్రక్రియ కోసం సంప్రదిస్తారు. కాబట్టి ఈ-కామర్స్ ప్లాట్ఫారంలపై ఆసక్తి ఉన్నవారు వెంటనే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ను క్లిక్ చేసి అప్లై చేసుకోండి.
ఇలాంటి మరిన్ని ఇంటి నుండి పని చేయగల ఉద్యోగాల గురించి తెలుసుకోవడానికి మా Telugu Home Work Jobs ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. ధన్యవాదాలు.